ధర్మం ఎరగాలి కదా గురుపుత్రులు ఏందని. సారికి మాటి మాటికి నమస్కారం అంటే ఏమి? పద్ధతులు ఉన్నాయి, పెద్దలు చెప్పినారు పద్ధతులు కొన్ని. గురువుకు ఎప్పుడు నమస్కారం చేయాలా, నమస్కారాలు ఎన్ని విధాలు అని చెప్పినారు. దాన్ని బట్టి పాటిస్తే మనం తెలిసిన వాళ్ళమని గుర్తింపు ఉంటుంది. లేకుంటే అది తెలియకుండా మూఢోళ్ళం పోతాం కదా మనం కూడా, అజ్ఞానం. నమస్కారము గురువు కనపడతానే ఏక నమస్కారం అని ఆడ చేయమని, త్రియంగ నమస్కారం అని మోకాళ్ళు వంచి తల వంచి పాదముల దగ్గర ఒక్కొక్కడు ఆడ చేస్తాడు భూమికి పెట్టి తగలకూడదేమోనని. సన్యాసులు తగలకూడదు తగలకూడదు అంటారు సన్యాసులు. ఏ ఈ శక్తి పోతుందని, ఈ శక్తి పోతుంది, ఈ తపోబలం పోతుందని. మన దాంట్లో ఏమి గురువు చేసిన తపోబలం శిష్యునికి తల మీద చేయి పెట్టి ఆశీర్వదించి స్పర్శయోగం అని, హస్తమస్తక సంయోగం, సాష్టాంగ నమస్కారం, 8 అంగంలో కింద పడి దండ, సాష్టాంగ దండ ప్రమాణం అంటే దండం కట్టే ఇట్లా అంటే అట్లా భూమి మీద బోర్లబడి చేసేది అది. ద్వాదశి నమస్కారం పరిపూర్ణ బోధ ఎరిగినటువంటి వారు ఎప్పుడైతే ద్వాదశి నమస్కారం ఉంటాడో అప్పుడు ఓహో వీడు పరిపూర్ణ బోధ ఎరిగినటువంటి వాడు, వీడు అచల సాంప్రదాయకుడు అని గుర్తింపు. ద్వాదశి అంటానే ఆ నమస్కారాలు ఉండయి. అప్పుడు ఎప్పుడు నమస్కారాలు చేయాలా? చేయకూడని స్థలాలు ఉండయి, చేసేటువంటి యొక్క కాలములు ఉండయి. గురువు ఎదురుపడినప్పుడు, గురువు నుండి నువ్వు ఇడుబడి ఇంటికి పోయేటప్పుడు, నువ్వు నిద్రపోయే ముందు, నిద్ర లేస్తానే పొద్దున్నే, గురు పూజ అయిన అనంతరము, పూజ అయిన అనంతరము, లేక సభలో అయినా సరే నీ సంశయం ఎప్పుడు తెగుతుందో, నీవు అనుకునేటువంటి సంశయం ఎప్పుడు తెగుతుందో గురువాక్యం ద్వారా, అప్పుడు ఈ చేయాల్సినటువంటి పద్ధతులు, చేయకూడనటువంటి పద్ధతులు ఏవి? నమస్కారానికి మన ప్రతి నమస్కారం గురువు చేయాలి కాబట్టి గురువు రెండు చేతుల్లో ఉన్నప్పుడు, వస్తువులు బరువులు ఉన్నప్పుడు, భార్యాసహితుడై ఉన్నప్పుడు, ఆయన నిద్రలో ఉన్నప్పుడు, పూజలో ఉన్నప్పుడు, మలమూత్రములు విసర్జించేటప్పుడు ఈ స్థలాల్లో చేయకూడదు. గురువుతో సమానంగా కూర్చుండేటువంటి అవకాశం ఎప్పుడుంది? నీ శరీర అవయములు అనారోగ్యకరంగా కారణంగా కింద కూర్చోలేనటువంటి పరిస్థితుల్లో గురువుతో సమానంగా అక్కడ కూర్చోవచ్చు. ప్రయాణంలో ఓడలో కానీ, రైల్లో, విమానంలో, బండిలో, రచ్చబండ కాడ ఈ సమయంలో గురువుతో సమానంగా అక్కడ కూర్చోవచ్చు.
అప్పుడు సమత్వంగా పాటించాలా? కొదమప్పుడు నీ శరీరం బాగుండిగా నువ్వు మన గురువుతో సమానం కూర్చుంటే గురువు ఎవరు, శిష్యుడు ఎవరు? నువ్వు కింద కూర్చొని గురువు పైన కూర్చుంటే ఓహో ఈయన గురువు ఈయన శిష్యుడు అని ఉంటుంది. ఇప్పుడు మనము పూర్వం వడ్డీ కాసులు శిస్తు, భూమి శిస్తు వసూలు చేసేదానికి కట్టుబడి ఉంటాడు. ఆయన కట్టబట్టుకుంటాడు, కట్టుబడి రుమాలు చుట్టుకొని కట్టబట్టుకొని. రెడ్డి మామూలుగా ఉంటాడు. అప్పుడు కట్టబట్టుకునేవాడు ఎవడో వాడు కట్టుబడి అని, మామూలుగా ఉండేవాడు రెడ్డి అని ఎట్లా కనుక్కుంటారో అట్లా పైన ఉన్నత స్థానంలో కూర్చునేటువంటి వాడు గురువు అని, కింది స్థానంలో ఉండేవాడు శిష్యుడని గుర్తింపు కలుగుతుంది. అట్లా నమస్కారం సమయం లేనిదే అసందర్భంగా, సందర్భం లేకుండా నమస్కారం చేసేది వేలనవుతుంది. ఎక్కడ ఏది పెట్టాలో అది పెట్టుకోవాలి. తల్లి ముక్కురాళ్ళు, కమ్మలు, హారము, వడ్డానము ఇవన్నీ చేయించుకునేది. బిడ్డ పెద్ద అయ్యాక ఆమె చనిపోయింది. చనిపోయే వాళ్ళకు ఇవన్నీ మా అమ్మయ్యే, ఇవన్నీ నేను తగిలించుకుంటా అని నడుముకు పెట్టుకోవాల్సిన వడ్డానం రొమ్ముకు పెట్టుకొని, ముక్కు పెట్టుకోవాల్సిన కమ్మ ముక్కురాయి చెవుకు పెట్టుకొని, చెవుకు పెట్టుకునే కమ్మ ముక్కుకు పెట్టుకొని, కాటిక కండ్లకు పెట్టుకునే కాటిక నొసటికి పెట్టుకుంటే ఎట్లుంటుంది? పెట్టుకునేటి ఆమె అన్నీ పెట్టుకునేటి రైటే.
ఏ స్థానంలో ఆ స్థానం పెట్టుకోవాలి.
ఏ స్థానంలో అది పెట్టుకుంటే అలంకరణగా ఉంటుంది, బాగుంటుంది.
అలంకారం.
అన్నీ గురువాక్యాలైనా కానీ ఎక్కడ ఏ సమయంలో ఏది చెప్పినారో అది వాడుకోవాలి. అట్లా ఎరుక గుణ, ఎరుక లక్షణాలకు వచ్చింది జ్ఞేయం కూడా జ్ఞానము, జ్ఞేయము ఎరికే అని చెప్పినాడు. కందపద్యాలు ఏమిటంటే కందార్థాలు రాసిన 18 సంవత్సరాల చిల్లరకు మళ్ళీ కందపద్యాలు రాసినాడు కృష్ణప్రభు. ఈ కందార్థాలలోనే జ్ఞానమన్నా జ్ఞేయమన్నా ఎరికేరా అని చెప్పినాడు. కందపద్యాలకు వచ్చి ఏం చెప్పినాడు? జ్ఞానమగు నీవు జ్ఞేయం బైన బయలుగాంచి, ఆడ బయలు కింద చెప్పాడు. మాటలు ఒకటే, పరమాత్మ అనేది ఈ ఎరుక కింద చెప్పినాడు శివరామ దీక్షితుడు ఎరుకనామాలలో. కానీ కృష్ణప్రభు ఏం చేసినాడు దాన్ని? ఓ పాప రూప బయలే పరమాత్మను నమ్మి అని కందపద్యంలో చెప్పినాడు. అంటే కొన్ని పదములు పరబ్రహ్మ స్వరూపాన్ని సాందీప వాక్యంలో ఎరుక కిందకి చెప్పినాడు. కొందరు పెద్దలు ఆ పరబ్రహ్మనే అచల పరిపూర్ణమని అచల పరిపూర్ణ
బయలు.
బయలు కింది చెప్పినాడు. అంటే కింద పైన చూసుకోవాలి మనం. ఒక పదాన్ని అనేక రకాలుగా వాడుకుంటూ అంటారు. భాగవతంలో ఒక పద్యం ఉంది.
హరిసుతు పరిచరుగాగొని, హరిసుతు పరిచరుగాగొని, హరిసుతు దునుమాడి పనిచె హరిపురమునకున్, హరిమధ్యమున హరిరాజ్య పదంబునిచ్చె హరివిక్రముడై. హరి హరి అని అన్నిట్లో ఒక్కొక్క చోట ఆ పద భావం మారిపోతుంది. ఏమి భావం దానికి? హరిసుతు పరిచరుగాగొని అంటే, హరి అంటే ఆడ కేసరి అని. ఆ కేసరి కుమారుడైనటువంటి ఆంజనేయుని సేవకునిగా తీసుకొని హరిసుతు దునుమాడి, హరి అంటే ఇప్పుడు ఇంద్రుడు, ఇంద్రుని కుమారుడైన వాలిని చంపి పనిచే హరిపురమునకు, హరి అంటే యముడు, అంటే చంపి యమపురానికి పంపించినాడు రాముడు. హరి మధ్యన, హరి అంటే ఆడ అరణ్యం, హరిరాజ్య పదమునిచ్చే కోతుల రాజ్యం ఇచ్చినాడు. ఎవరికి? సుగ్రీవునికి. హరివిక్రముడై, హరి అంటే సింహం వంటి పరాక్రమం కలిగినటువంటి వాడై, ఎవడు? రాముడు. అట్లా హరి అనేసి ఏడు చోట్ల వాడినా ఏడు చోట్ల ఏడు, ఓ చోట కోతులని, ఓ చోట అరణ్యమని, ఓ చోట యముడని, ఓ చోట సింహమని, ఓ చోట కేసరి అని ఇట్లా మారిపోతా వస్తాయి. అది మనం పూర్వాపరాలు మనం చూసి దానికి భావం చెప్పాలి. అది సమయోచిత ప్రజ్ఞ ఉండాలి. సమయోచిత ప్రజ్ఞ కలిగినటువంటి వారు అచలులు అని చెప్తారు పెద్దలు. అట్లా నమస్కారానికి కూడా సమయం ఉంది. ఆ సమయాన్ని అనుసరించి చేయాలి. పొద్దున చేస్తా అంటే విసుగొచ్చు.